ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా అండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ప్రతి ఒక్కరూ కూడా మనసులో ఓం సాయిరామ్ అనుకుంటూ ఓం సాయిరామ్ అంటూ వీడియో కామెంట్ పెట్టి వీడియో చూడటం అయితే మొదలు పెట్టండి. ఇక బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించిపోతున్నారు అంటే, బిడ్డ సమయం లేదు తల్లి, నీ జీవితంలో చెడు గడియలు మొదలైపోయాయి. ప్రశాంతంగా ఉన్న నీ జీవితంలో కష్టాలు కన్నీళ్లు మొదలయ్యాయి బిడ్డ. విపరీతమైన డబ్బు నష్టం, ఆరోగ్య నష్టం జరుగుతున్నాయి. నీ ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశించి తిష్ట వేసుకుని కూర్చోవాలని చూస్తోందమ్మా. ఆ దరిద్ర దేవత ఒక్కసారి ఇంట్లోకి అడుగు పెట్టింది అంటే ఇక ఆమెను వదిలించుకోవటం, ఆమెను దూరం చేసుకోవటం అసాధ్యమైపోతుంది బిడ్డ. ఆ దరిద్ర దేవతని తరిమి కొట్టడానికి నీ జీవితకాలం ప్రయత్నించినా నీ వల్ల సాధ్యం కాని పని తల్లి. వీటన్నింటికీ కారణం ఏంటో తెలుసా? నీ జీవితంలో నీ ఇంట్లో నువ్వు కొన్ని తెలుసో తెలియకో చేసిన తప్పులు ఉన్నాయి. అవేంటో నేను ఈరోజు చెప్పబోతున్నాను. ఆ పొరపాట్లని, ఆ తప్పులని ఇప్పటికిప్పుడే నువ్వు సరిదిద్దుకోవాలి. దరిద్రానికి హేతువైన వాటిని ఇప్పటికిప్పుడే నీ ఇంటి నుండి తీసి దూరంగా పడవేస్తేనే నువ్వు వీటన్నింటి నుండిను బయటపడగలుగుతావు అంటూ ఈరోజు బాబాగారైతే హెచ్చరిస్తున్నారండి. మరి బాబాగారి మాటలు వెనుకున్న అర్థం ఏంటో, పరమార్థం ఏంటో, బాబాగారు ఎందుకు అలా చెప్తున్నారో తెలుసుకునే ముందు నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ ఫ్రెండ్ అండి. వాళ్ళ బాబుకు వచ్చి తనకి ఎడ్యుకేషన్ పూర్తయిపోయింది, తను యుఎస్ఏ వెళ్ళాలి అనుకుంటున్నాడు, ఎంతో ప్రయత్నిస్తున్నాడు, డబ్బు కూడా అంతా రెడీ చేసి పెట్టుకున్నారు. కానీ వెళ్ళాలంటేనే ఏదో తెలియదు, ఏదో తెలియని ఆటంకులు అడ్డంకులు ఎదురవుతూనే ఉన్నాయి. 1 ఇయర్గా ట్రై చేస్తున్నారు, కుదరట్లేదు. ఆ అబ్బాయి ఏమో కలలు కంటున్నాడు వెళ్ళాలని, వీళ్ళు కూడా చాలా ఆశగా ఉంది. కానీ ఎంత ట్రై చేసినా అవ్వట్లేదు. ఇంకా ఒక్కసారి మన ఛానల్లో గురూజీ గారి గురించి తెలుసుకుని గురూజీతో ఫోన్లో కాంటాక్ట్ అయ్యారండి. ఒక్కసారి గురూజీ గారు పరిష్కారం చూపించారు పూజలతోనే. ఆ అబ్బాయికి ఒక 1.5 మంత్లోనే యుఎస్ఏ వెళ్ళే అవకాశం అయితే వచ్చిందండి. అంటే ఏది అనుకున్నా, మీరు లైఫ్లో ఏది కావాలి అని అనుకున్నా జరగకుండా ఆగిపోతాయి అన్న ఎటువంటి ఇబ్బందులకైనా సులభమైన పరిష్కారాన్ని ఇస్తారు గురూజీ సీతారామరాజు గారు శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. గురూజీ సీతారామరాజు గారు ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగిపోయి ఉంటారు. ఒక్కసారి నమ్మకంతో ఇక్కడ ట్రై చేయండి. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా కూడా పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి నమ్మకంతో స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. బిడ్డ, ఇప్పుడు నువ్వు పడుతున్న ఈ బాధలకి, ఈ కష్టాలకి, నీ సమస్యలకి కారణమేంటో తెలుసా? ఆ కారణం ఏంటో ఇప్పుడే తెలుసుకో బిడ్డ. తెలుసుకోకపోతే నువ్వు జీవితంలో చాలా నష్టపోవాల్సి వస్తుందమ్మా. నీ కష్టాలన్నింటికీ, నువ్వు ఇప్పుడు ఎదుర్కొంటున్న పరిస్థితికి కారణం ఏంటి అంటే తల్లి, నీకు తెలుసో తెలియకో ఇంట్లో కొన్ని పొరపాట్లు చేశావమ్మా. నీ ఇంట్లో ఈ వస్తువులు ఉండటం వలనే ఎన్ని అనర్థాలు జరిగిపోతున్నాయి. అవేంటో ఇప్పుడే తెలుసుకుని జాగ్రత్త పడి, తొందరపడి ఇప్పుడే ఈ క్షణమే వాటిని తీసుకువెళ్ళి ఇంటికి దూరంగా పడవేయి. లేకపోతే నువ్వు ఏ మాత్రం నిర్లక్ష్యం చేసినా, ఏ మాత్రం ఆలస్యం చేసినా దరిద్ర దేవత నీ నట్టింట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది తల్లి. తర్వాత ఆమెను అక్కడి నుంచి కదిలించటం అన్నది నా వల్ల కూడా సాధ్యం కాదమ్మా. కోరి కోరి కష్టాలు తెచ్చుకోవద్దు బిడ్డ. నీ చేతులారా నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని ఇబ్బందుల పాలు చెయ్యకు బిడ్డ. నా మాట మీద, సాయి మాట మీద నమ్మకం ఉంది కదా. ఇక్కడ నేనేమి మాయలు మంత్రాలు కనికట్టు చేసి ఎవరిని మభ్యపెట్టలేదమ్మా. ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి గురించి మాత్రమే చెప్తున్నా. నకారాత్మక శక్తి ఇంట్లో ప్రవేశిస్తే ఆ ఇల్లు సంసారంలో ఎదుగుదల అన్నది ఉండవు బిడ్డ. ఏది చెయ్యబోయినా ఏదో ఒక అడ్డంకు అన్నది ఎదురుపడి ఏ పనులు జరగకుండా ఎక్కడివి అక్కడ ఆగిపోతూనే ఉంటాయి. ఇక అనుకున్నవ అన్నీ కూడా పూర్తి కాకుండా మధ్యలోనే ఆగిపోతూ ఉంటాయి. అకస్మాత్తుగా ఇంట్లో కుటుంబ సభ్యులకి అనారోగ్య సమస్యలు వస్తాయి. ఎక్కడ చూపించినా కూడా వచ్చిన వ్యాధి ఏంటో కూడా ఎవ్వరూ చెప్పలేరు. ఆ వ్యాధి ఏంటన్నది ఎవరికీ కూడా అంతు పట్టదు. అలాంటి పరిస్థితులు వస్తాయి బిడ్డ. ఎంత డబ్బు సంపాదించినా ఒక్క రూపాయి కూడా మిగులకుండా పోతుంది. పైగా అప్పు చేయాల్సి వస్తుంది. అంతవరకు ఆ ఇంట్లో డబ్బు అన్నదానికి ఎలాంటి లోటు లేకుండా ఉన్న ఇంట్లో పరిస్థితులన్నీ ఒక్కసారిగా తారుమారు అయిపోతాయి.
చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా పోయి ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుందమ్మా. ఇంట్లో అనవసరమైన గొడవలు, అరుపులు, కేకలు, ఇంట్లో ప్రశాంతత లేకుండా పోవటం, ఇల్లు ఎంత శుభ్రంగా ఉంచినా ఇల్లు కళావిహీనంగా ఉండటం, దీపారాధన పూజలు చేసినప్పటికీ ఆ ఇంట్లో కళాకాంతులు అన్నవి లేకుండా పోవటం, ఎవరైనా బంధువులు అలాంటి ఇంట్లోకి వచ్చినా ఎక్కువసేపు ఉండలేరు. వారికి అక్కడి నుంచి ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా అని మనసు బయటికి నెడుతూ ఉంటుంది తల్లి. చూసిన వాళ్ళకి సులభంగా అర్థమైపోతూ ఉంటుంది, ఈ ఇంట్లో వాళ్ళు ప్రశాంతంగా లేరు, వీరి మనసుకి ప్రశాంతత అన్నది లేదు అని చూసిన వాళ్ళు అనుకుంటూ ఉంటారు కూడా తల్లి. అలా ఎందుకు వారి ఇంట్లో ఇదివరకటి కళ అన్నది లేకుండా పోయింది అని కూడా వారి మనసులో వారు అనుకుంటూ ఉంటారు. అంతేకాకుండా మీరు ఎవరితోనా ఎక్కువగా మాట్లాడలేకపోతారు. జనాల్లోకి కలవలేక ఒకలాంటి ఇబ్బంది పడుతూ ఉంటారు. జనాలు అంటేనే నిర్లిప్తత, నిరాశ అన్నీ వచ్చేస్తాయి. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి దేనిపైన ఆసక్తి లేకుండా ఉంటారు. పైగా ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ ఎటువైపు నుంచో ఒకవైపు నుండి అయితే సమస్యలు తేనెటీగల్లాగా చుట్టుముడుతూ ఉంటాయి తల్లి. ఈ లక్షణాలన్నీ విన్నాక కూడా నువ్వు జాగ్రత్త పడతావా లేదా తల్లి? నా మాట మీద నమ్మకం ఉంటే, నా తండ్రి నా సాయి ఏది చెప్పినా నా మంచికే అని గనుక నువ్వు నమ్మినట్లు అయితే నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. నీ ఇంట్లో ఉన్న ఈ వస్తువులను వెంటనే ఆలస్యం చెయ్యకుండా తీసి వాటిని దూరంగా పడవేయి తల్లి. ఎందుకంటే ఆ వస్తువులు నీ ఇంట్లో ఉండటం వల్లనే నువ్వు కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. నువ్వు అలా కష్టాలు పడుతుంటే నేను చూడలేనమ్మా. నీకు తెలియక తెలియని తనంతో ఆ వస్తువులను నువ్వు ఇంట్లో పెట్టుకున్నావు. కానీ అన్నీ తెలిసిన నేను నిన్ను హెచ్చరించాలి కదా. నీకు రాబోయే కష్టం గురించి, ప్రమాదం గురించి, చెడు గురించి ముందుగానే నీకు నేను చెప్పాలి కదా బిడ్డ. అలా నేను చెప్పకపోతే నా రాముడు కూడా నన్ను క్షమించలేడు బిడ్డ. అందుకే నీకు ఇంత ఇదిగా చెప్తున్నా. ఇప్పుడు నేను చెప్పబోయే వస్తువులను నీ ఇంట్లో ఉన్నాయేమో ఒక్కసారి చూడు. చూసి అవి గనుక నీ ఇంట్లో ఉంటే వెంటనే తీసి దూరంగా పడవేయి. నీ దరిద్రానికి హేతువైన వస్తువులు ఇవే తల్లి.
బిడ్డ, నీ ఇంట్లో గోడకు ఆగిపోయి పని చేయకుండా ఉన్న గడియారం ఒకటి ఉంది చూడు బిడ్డ. అలాగే ఆ గడియారపు అద్దము పగిలిపోయి ముక్కలు పోయి ఉంది. అలాగే గడియారంలో ముళ్ళు కూడా సరిగ్గా లేవు. ఒక్కసారి చూడు తల్లి. ముందు దాన్ని తీసి నీ కంటికి కూడా కనిపించినంత దూరంగా విసిరి పడవేసిరా. ఆగిపోయిన గడియారం ఇంట్లో ఉంటే జీవితం కూడా అలా ఒకే చోట ఆగిపోతుంది తల్లి. జీవితంలో ఎలాంటి ఎదుగుదల లేకుండా పోతుంది. కావాలంటే గమనించుకో. అంతేకాకుండా నీ చేతికి కట్టుకున్న వాచి కూడా ఆగిపోయి పగిలిపోయి ముళ్ళు సరిగ్గా పని చేయకుండా ఉన్న వాచిని, గడియారాన్ని అస్సలు కట్టుకోకు బిడ్డ. దానివల్ల కూడా ప్రమాదం ఉంది. నువ్వు ఏ పని చేసినా నీకు కలిసి రాదు. ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా అన్ని ఆటంకాలే అడ్డంకులే ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్త. అలాగే అద్దాలు విరిగిపోయి ఉన్న దేవుడి పటాలు, చిరిగిపోయిన దేవుడి పటాలు, రంగు వెలిసిపోయిన దేవుడి పటాలు, మాసిపోయిన దేవుడి పటాలు ఇలాంటివి ఉన్నా కూడా వాటిని పూజా మందిరం నుంచి తొలగించి దేవాలయం ప్రాంగణంలో ఒక చెట్టు కింద ఉంచిరా తల్లి. ఇంట్లో ఎప్పుడూ కూడా పగిలిన అద్దం అన్నది ఎప్పుడూ ఉండకూడదు బిడ్డ. అద్దం అన్నది పగలకుండా, విరగకుండా, ముక్కలు పడకుండా ఉన్నంత వరకు కూడా అవి సకారాత్మక శక్తి అంటే పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి. ఒక్కసారి అద్దం అనేది పగిలినా, విరిగినా, ముక్కలు పోయినా, ఏ మాత్రం కొంచెం తేడా జరిగినా అద్దానికి, అలాంటి అద్దాలు ఇంట్లో ఉంటే వెంటనే నకారాత్మక శక్తి అంటే నెగిటివ్ ఎనర్జీని ఇవ్వటం మొదలు పెడతాయి బిడ్డ. అంతేకాదమ్మా, నేను చెప్పిన ఇలాంటి వస్తువులు నీ ఇంట్లో ఉంటే దరిద్ర దేవత నీ ఇంట్లోకి ఆవాహనం అవటానికి నీ అంతట నువ్వే ఆహ్వానం పలికినట్లు అని గుర్తుంచుకో బిడ్డ. కాబట్టి ఇలాంటివి పొరపాట్లు ఎప్పుడూ చెయ్యకు. నీకు తెలుసో తెలియక ఇలాంటివి ఉంటే ఇప్పటికిప్పుడే వాటిని తొలగించు బిడ్డ. కావాలంటే ఈ వస్తువులన్నింటినీ తీసి బయట పడవేసినాక నీ జీవితం ఎలా ఉంటుందో, ఎలా మారిపోతుందో నీ కళ్ళారా నువ్వే చూడు. మార్పు అన్నది నువ్వే గమనించు తల్లి. నీ ఇంట్లో పరిస్థితులన్నీ ఎలా ఒక్కొక్కటిగా బాగుపడతాయి అన్నది నీకే అర్థమవుతుంది. కాబట్టి ఆలస్యం చెయ్యకు తల్లి. బిడ్డ, ఆలస్యం అమృతం విషం అంటారు, గుర్తుందిగా. ఇలాంటి పరిస్థితుల్లో ఏ మాత్రం ఆలస్యం చేసినా అనర్థాలే ఎక్కువగా జరుగుతాయి. కాబట్టి జాగ్రత్త.
నా మాట మీద నమ్మకం ఉండి ఇప్పటికిప్పుడు నువ్వు వాటిని తీసి బయట పడవేశావంటే నీ జీవితంలో మార్పులు జరుగుతాయి. నీ జీవితంలో ఎదుగుదల అన్నది మొదలవుతుంది. నీ పనులన్నీ సక్రమంగా పూర్తి అవ్వటానికి మంచి గడియలు ప్రారంభమవుతాయి. నువ్వు నిర్లక్ష్యం చేశావంటే ఆ తర్వాత నీ సాయిని నేను కూడా ఏమీ చెయ్యలేను బిడ్డ. నీకు చెప్పాల్సిందంతా ఒక తండ్రిగా, ఒక గురువుగా నేను నీకు అన్నీ తెలియజెప్పాను. ఇక వినటం వినకపోవటం నీ చేతుల్లో ఉంది బిడ్డ. నిర్లక్ష్యంతో నీ జీవితాన్ని పాడు చేసుకోకు అంటూ ఈరోజు బాబాగారైతే చాలా మంచి సందేశాలను అందించారండి. ఇవి చాలామందికి యూస్ అయ్యేవి కూడా నేను అని అనుకుంటున్నాను. ఎలాగనక ఎవరింట్లో అయినా ఉంటే పగిలిపోయి విరిగిపోయి ముక్కలు పోయిన గోడ గడియారాలు, దేవుడి ఫోటోలు, గాజుకి సంబంధించిన ఏ ఉన్నా కూడా వెంటనే తీసి దూరంగా పడవేయండి. ఇక ఈరోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. మన వీడియో నచ్చినట్టయితే సాయి భక్తులందరికీ మన వీడియోని షేర్ చేయండి. ఇలాంటి బాబాగారి మరెన్నో సందేశాలను వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.